మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో మీకు కావాల్సిన 5 లైఫ్ చేంజింగ్ మనీ లెసన్స్, అలాగే స్కూల్ నెవర్ టీచ్ you అనే విషయంలో ఈ వీడియో మీకు వివరిస్తుంది. వీడియో ఖచ్చితంగా చూడండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. మీరు కామెంట్ చేయండి, మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలో కామెంట్ కూడా చేయండి. ఖచ్చితంగా అలాంటి ఇన్ఫర్మేషన్కు ఇవ్వడానికి నేను మీకు ఈ ఛానల్ ద్వారా ప్రయత్నిస్తాను. మిత్రులారా, ఈ టాపిక్లోకి వెళ్దాం. మిత్రులారా, స్కూలు నేర్పని 5 డబ్బు పాఠాలు, జీవితాన్ని మార్చివేసే మనీ లెసన్స్ ఈ వీడియోలో మీరు వింటారు. My dear friends, school నేర్పని 5 డబ్బు పాఠాలు, అలాగే జీవితాన్ని మార్చివేసే 5 మనీ లెసన్స్ అనే దాని మీద ఈ వీడియో ఉంటుంది. లాస్ట్ వరకు వినండి. మీరు నేర్చుకుంటే కనుక లైఫ్ 100% మీ జీవితాన్ని మార్చుకోవచ్చు మిత్రులారా, నమ్మండి. ఈ వీడియోలో మీకు నేను ఆ జీవితాన్ని ఎలా మార్చుకోవాలనే వివరాలు అన్నీ కూడా వివరిస్తాను. మిత్రులారా, మనం అందరం స్కూల్లో చదువుకున్నాం. గణితము, సైన్స్, సోషలు, ఇంగ్లీషు అన్నీ నేర్పారు. కానీ మనం పెద్ద అయ్యాక తెలిసింది ఏమిటంటే జీవితం నడిపేది మార్కులు కాదు, మనీ మైండ్ సెట్ అని మీకు అర్థమై ఉంటుంది. ఇప్పటికే మీకు అర్థమై, చాలామందికి అర్థమై ఉంటుంది my dear friends. అయితే స్కూల్ మనకు డబ్బు సంపాదించడం గురించి చెప్పలేదు, అది ఉద్యోగం పొందడం గురించి నేర్పించింది. కానీ ఆర్థిక డబ్బు స్కూలు యొక్క అంటే చదువు అనేది మంచిది my dear friends, కానీ ఆ చదువు మనకు ఆర్థిక స్వాతంత్రం పొందడం నేర్పలేదని చెప్పడమే నా యొక్క ఉద్దేశం my dear friends. అందుకే ఈరోజు నేను మీకు చెప్పబోయేది స్కూలు ఎప్పుడు చెప్పని 5 డబ్బు పాఠాల గురించి. ఎస్ my dear friends, స్కూల్లో మనం ఎప్పుడు నేర్చుకొని స్కూల్లో చెప్పని 5 డబ్బు పాఠాల గురించి మీరు ఈ వీడియోలో వింటారు. ఇవి మీరు అర్థం చేసుకుంటే ఖచ్చితంగా మీ జీవితం యొక్క దిశ మారిపోతుంది my dear friends. ఇవి కనుక మీరు అర్థం చేసుకుని ఆచరణలో పెడితే కనుక ఖచ్చితంగా మీ దిశ మారిపోతుంది my dear friends. Lesson 1, డబ్బు కోసం కాదు విలువ కోసం పనిచేయండి. డబ్బు కోసం కాదు విలువ కోసం పనిచేయండి. మనము స్కూల్ మనకు చెబుతుంది, మన స్కూల్ మనకు చెబుతుంది మంచిగా చదువు, మంచి ఉద్యోగం వస్తుంది. మిత్రులారా, మన స్కూల్ మనకేం చెబుతుంది మీకు అందరికీ తెలుసు కదండి, మంచి చదువు, మంచి ఉద్యోగం వస్తుంది. కానీ మిత్రులారా, నిజం ఏమిటంటే జాబు మనకు భద్రత ఇస్తుంది, కానీ స్వేచ్ఛను కాదండి. జాబు మనకు భద్రతను మాత్రమే ఇస్తుంది, స్వేచ్ఛను కాదు. మిత్రులారా, డబ్బు అంటే విలువకు ప్రతిఫలం అండి. డబ్బు అంటే విలువకు ప్రతిఫలాన్ని గుర్తుంచుకోండి మిత్రులారా. మీరు ఎంత విలువ అందిస్తారో అంత డబ్బు వస్తుంది. డబ్బు అంటే విలువకు ప్రతిఫలం కాబట్టి మీరు మీ ఎంత విలువను సంపాదించుకుంటారో, ఆ డబ్బుకి ఎంత విలువ మీరు అందిస్తారో అంత డబ్బు మీ దగ్గరికి వస్తుంది. My dear friends, example చూసినట్లయితే ఒక టీచర్ నెలకి 30,000 సంపాదిస్తాడు. ఒక టీచర్ నెలకి ఎంత సంపాదిస్తాడు? 30,000 సంపాదిస్తాడు అనుకుందాం ఎగ్జాంపుల్. ఎందుకంటే అతని విలువ చిన్న గుంపు విద్యార్థుల వరకే ఉంటుంది, ఒక కొంతమంది విద్యార్థుల వరకే అతనిది ఉంటుంది కాబట్టి 30,000 సాలరీ తీసుకుంటాడు. కానీ ఒక యూట్యూబర్ లేదా ఒక బిజినెస్ మ్యాన్ 1,00,000 మందికి విలువ ఇస్తాడు కాబట్టి అతను లక్షలు సంపాదిస్తాడు. My dear friends, మీరు కొంతమందిని చూడొచ్చు, చాలామంది బిజినెస్ మెన్ లక్షలు లక్షలు సంపాదిస్తూ ఉంటారు. అంటే వాళ్ళు అంత విలువ ఇచ్చారు కాబట్టి వాళ్ళు అంత అందుకుంటున్నారు. నేను ఈ ప్రపంచానికి ఏ విలువ అందిస్తున్నాను? విలువ పెంచితే డబ్బు ఆటోమేటిక్గా పెరుగుతుందని మీరు గుర్తుంచుకోండి మిత్రులారా. మీరు ప్రశ్న వేసుకోండి, నేను ఈ ప్రపంచానికి ఏ విలువను అందిస్తున్నానని ప్రశ్న వేసుకోండి. ఆ విలువ మీరు కనుక పెంచుకుంటే డబ్బు ఆటోమేటిక్గా మీ దగ్గరికి వస్తుందని గుర్తుంచుకోండి మిత్రులారా. లెసన్ 2, డబ్బు గురించి భయం కాదు, అవగాహన కలిగి ఉండండి. డబ్బు గురించి భయపడకండి, కానీ అవగాహన పెంచుకోండి, స్కిల్స్ని డెవలప్ చేసుకోండి. స్కూలు మనకు చెప్పింది ఏంటంటే డబ్బు గురించి ఎక్కువగా ఆలోచించడం తప్పు అని. ఎస్ my friends, school మనకు ఏం చెప్పింది? స్కూల్లో డబ్బు గురించి ఎక్కువగా ఆలోచించడం తప్పు అని చెప్పింది మిత్రులారా. కానీ డబ్బు గురించి తెలుసుకోవడం తప్పు కాదండి, అది అజ్ఞానం. తప్పు అంటే మన తప్పు బ్యాంక్ అంటే ఏమిటి, బ్యాంక్ అంటే ఏమిటి, ఇంట్రెస్ట్ ఎలా పనిచేస్తుంది, ఇన్వెస్ట్మెంట్ ఎలా చేయాలి, ఇవన్నీ మనకు స్కూల్లో నేర్పలేదు. కానీ ఇవన్నీ మనం నేర్చుకోవాలి కదా my friends. Bank అంటే ఏంటో నేర్చుకోవాలి, ఇంట్రెస్ట్ అంటే ఏంటో నేర్చుకోవాలి, కాంపౌండింగ్ ఎలా వస్తుందో తెలుసుకోవాలి, ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ చేయాలో నేర్చుకోవాలి. ఇవన్నీ నేర్చుకోవాలంటే ఇవి తప్పు ఎలా అవుతాయండి? అది అజ్ఞానం కాకపోతే తప్పు కాదండి, ఇది నిజం అండి. ఇది నేర్చుకోవాలండి, ఇదే నిజం my dear friends. దాని గురించి తెలుసుకోవాలి my dear friends. మీ జీవితంలో గుర్తుపెట్టుకోండి my dear friends, ఎంతమంది జీవితం అంతా పనిచేస్తూ అప్పుల్లో మునిగిపోతారు మీరు ఒక్కసారి చూడండి. ఎంతోమంది జీవితం అంతా పనిచేస్తూ కూడా అప్పుల్లో మునిగిపోతారు. కాబట్టి మిత్రులారా, మీకు ఈ విషయం తెలుసు అని అనుకుంటున్నాను. ఎంతోమంది జీవితం అంతా పనిచేస్తూ కూడా అప్పుల్లో మునిగిపోతారు కదా, మీకు తెలుసు కదా. కాబట్టి డబ్బు గురించి ఆలోచించండి my dear friends, నేర్చుకోండి. ఫైనాన్షియల్ లిటరసీ నేర్చుకోవాలండి ఖచ్చితంగా. ప్రతి ఒక్కరు కూడా ఫైనాన్షియల్ లిటరసీ కూడా నేర్చుకోండి. మీరు డబ్బును అర్థం చేసుకున్న రోజు నుండి డబ్బు మిమ్మల్ని గౌరవిస్తుంది అని నమ్మండి. అలాగే లెసన్ 3 my dear friends, lesson 3 ఏంటంటే సేవ్ చేయడం కాదు ముఖ్యం, ఇన్వెస్ట్ చేయడం గురించి కూడా నేర్చుకోండి అనేది. లెసన్ 3 ఏంటంటే సేవ్ చేయడం ఎంత ముఖ్యమో దాన్ని ఇన్వెస్ట్ చేయడం కూడా అంతే ముఖ్యమని నేర్చుకోండి. స్కూల్ మనకు చెప్పింది ఏంటంటే పొదుపు చేయడం మంచిది కాదు, కానీ పొదుపుతో ఎవరు ధనవంతులు కాలేదు అని. పొదుపుతో ఎవరు ధనవంతులు కాలేదు my dear friends. ధనవంతులు అవ్వాలంటే మీరు డబ్బును ఇన్వెస్ట్మెంట్ చేయాలండి, ఆ పని చేయడం నేర్చుకోవాలండి. మీ యొక్క డబ్బును, మీ దగ్గర ఉన్న డబ్బును పని చేయించడం మీరు నేర్చుకున్నప్పుడే ధనవంతులు అవుతారని గుర్తుపెట్టుకోండి. పొదుపుతో ఎవరు ధనవంతులు కాలేదు. ధనవంతులు అవ్వాలంటే మీ యొక్క డబ్బును పని చేయించడం మీరు నేర్చుకోవాలి my dear friends. ఒక లక్కీ డ్రా ఒక సర్కస్ కాదండి, ఒక లక్కీ డ్రా ఒక సర్కస్ కాదు. స్మార్ట్ ఇన్వెస్ట్మెంట్, చిన్న మొత్తాల్లో అయినా కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ అనే మాయతో అది పెద్ద సంపదగా మారుతుంది, గుర్తుపెట్టుకోండి my dear friends.
మీరు చిన్న ఇన్వెస్ట్మెంట్ పెట్టినా కూడా అది కాంపౌండింగ్ అనే ఇంట్రెస్ట్ మాయతో పెద్ద సంపదగా మారుతుంది. ఎగ్జాంపుల్ చూసినట్టయితే మీరు 1000 రూపాయలు ప్రతి నెల ఇన్వెస్ట్మెంట్ చేస్తే అది 10 ఏళ్లలో లక్షల్లోకి మారుతుందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి my dear friends, don't just save money, don't just save money, make your money save you money. My dear friends, don't just save money, make your money save you అనేది సూత్రం my dear friends. దీన్ని ఆచరణలో పెట్టండి. ఖచ్చితంగా మీరు డబ్బు పొదుపు చేయడం ఎంత ఇంపార్టెంటో, పొదుపు చేసిన డబ్బును ఇన్వెస్ట్మెంట్గా మార్చండి. అప్పుడు మాత్రమే డబ్బు పెరుగుతుంది అని గుర్తుపెట్టుకోండి my dear friends. అలాగే లెసన్ 4 ఏంటంటే జీతం మాత్రమే కాదు, పలు ఆదాయ వనరులు కలిగి ఉండండి my dear friends. మీరు ఒక జాబ్ చేస్తే ఆ జాబ్ మీదనే కాకుండా మీరు మల్టిపుల్ ఇన్కమ్స్ వచ్చేలా ప్లాన్ చేసుకోండి. ఓకే, ఇంకా వేరే రకంగా కూడా మీకు డబ్బు వచ్చేలా చూసుకోండి my dear friends. School మనకు ఒకే ఒకే మార్గం నేర్పుతుంది, అది ఉద్యోగం. ఎస్ my dear friends, మీ అందరికీ తెలుసు స్కూల్ మనకు నేర్పేది ఏంటంటే ఉద్యోగం చేయడం, చదవడం, ఉద్యోగం చేయడం మాత్రం నేర్పిస్తుంది. కానీ మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ధనవంతులు ఎప్పుడు కూడా మల్టిపుల్ ఇన్కమ్ స్ట్రీమ్స్ కలిగి ఉంటారు. ధనవంతులు అయిన వాళ్ళు ఎప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోండి, అబ్జర్వ్ చేయండి, మల్టిపుల్ ఇన్కమ్ స్ట్రీమ్స్ కలిగి ఉంటారు. అంటే ఒకటే ఇన్కమ్ మీద ఆధారపడరండి, పలు రకాలుగా వాళ్ళు ఇన్కమ్ వచ్చేలా స్ట్రీమ్స్ను ఏర్పరచుకుంటారు. మీకు ఒకసారి మీకు ఒక సోర్స్ ఆగితే ఇంకోటి ప్రవహిస్తుంది. మల్టిపుల్ ఇన్కమ్ పెంచుకోవడం ద్వారా మీకు ఒక సోర్స్ ద్వారా ఇన్కమ్ రాకపోతే ఇంకో సోర్స్ ప్రవహిస్తుంది. అందుకోసాన్ని మీరు మల్టిపుల్ ఇన్కమ్ సోర్స్ పెంచుకోండి my dear friends. మీ దగ్గర ఒక జీతం ఉంటే అది బాగుంది, కానీ ఒక మైండ్ సెట్ ఒకటే ఇన్కమ్ మీద ఆధారపడకండి my dear friends. Digital income, చిన్న బిజినెస్, స్టాక్ ఇన్వెస్ట్మెంట్ ఇవన్నీ కలిపితేనే ఆర్థిక స్వాతంత్రం వస్తుంది my dear friends, గుర్తుపెట్టుకోండి. మీకు సైడ్ ఇన్కమ్ ఉండాలి my dear friends. మీకు సైడ్ ఇన్కమ్ అంటే ఎలాంటిదంటే డిజిటల్ ఇన్కమ్గా, డిజిటల్గా రావాలి. అంటే మీరు పని చేయకపోయినా డబ్బు వచ్చే డబ్బు మీకోసం పనిచేసేలా మీరు ప్లాన్ చేసుకోవాలి. ఒక బిజినెస్ అలాగే అది ఎక్కడి నుంచి వస్తుందంటే మీరు ఒక బిజినెస్ చేయడం ద్వారా వస్తుంది, స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా వస్తుంది. ఇవన్నీ కలిపితేనే మీకు ఆర్థిక స్వాతంత్రం వస్తుందని గుర్తుపెట్టుకోండి my dear friend. ఎందుకంటే ఎప్పుడైనా మార్కెట్ మారుతుందండి. మీరు ఎందుకు డబ్బు సేవ్ చేయాలి, ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎందుకు ధనవంతులు కావాలి, ఎందుకు డబ్బు ఉండాలి మీ దగ్గర అంటే ఎప్పుడైనా మార్కెట్ మారుతుందండి. కంపెనీలు మూసుకుపోతాయి, కానీ మీరు నేర్చుకున్న స్కిల్లు ఎప్పుడు కూడా నిలబడతాయని గుర్తుపెట్టుకోండి. అవి ఎప్పుడు పోదండి. జీవితంలో దొంగిలించలేని ఆస్తి ఏదైనా ఉందంటే మీరు నేర్చుకున్న నాలెడ్జ్ అని గుర్తుపెట్టుకోండి my dear friends. జీవితంలో దొంగిలించలేని ఆస్తి ఏదైనా ఉంది అంటే అది మనం నేర్చుకున్న జ్ఞానం మాత్రమే, గుర్తుపెట్టుకోండి my dear friends. అలాగే లెసన్ 5, డబ్బు కన్నా పెద్దది మనస్తత్వం my dear friends. డబ్బు కన్నా పెద్దది మనస్తత్వం అండి. స్కూల్ మనకు మైండ్ సెట్ గురించి ఏం నేర్పలేదండి, చెప్పలేదు కూడా.
డబ్బు కన్నా పెద్ద మనస్తత్వం స్కూల్ మనకు మైండ్ సెట్ గురించి కానీ ఏం చెప్పలేదు, నేర్పించలేదు. కానీ my dear friends, డబ్బు గెలుచుకునేది మనస్సు, డబ్బును గెలుచుకునేది మనసును గుర్తుపెట్టుకోండి. మన యొక్క మైండ్ సెట్ అని గుర్తుపెట్టుకోండి. My dear friend, ధనవంతులు మొదట డబ్బు సంపాదించరండి. ధనవంతులు ఎప్పుడు కూడా మొదట డబ్బు సంపాదించరు. ముందుగా వాళ్ళ మైండ్ను ట్రైన్ చేస్తారండి. ముందుగా వాళ్ళ యొక్క మనసును ట్రైన్ చేస్తారు, మైండ్ను ట్రైన్ చేస్తారు. నేను చేయగలను, నేను విలువ సృష్టించగలను, డబ్బు నాకు స్నేహితుడు అని నమ్ముతారండి. అలా మైండ్ని వాళ్ళు ట్రైన్ చేస్తారు, నమ్ముతారు. మనం ఏదైతే నమ్ముతామో అదే మనకు వాస్తవం అవుతుందని గుర్తుంచుకోండి. మనం ఏమైతే నమ్ముతామో అదే మనకు వాస్తవం అవుతుంది అని గుర్తుంచుకోండి. మీరు నిరుపేద మనస్తత్వం ఉన్నవారు అని అనుకుంటే మీరు నిరుపేద అవుతారు. కానీ నేను కోటీశ్వరుని అనుకుంటే మీరు కోటీశ్వరుని అవుతారు. మీరు ఏదైతే నమ్ముతారో అదే మీరు అవుతారని గుర్తుపెట్టుకోండి. సమృద్ధి మనస్తత్వం కలిగి ఉండండి. సమృద్ధి మనస్తత్వం ఉన్నవారు చిన్న అవకాశాన్ని కూడా పెద్ద సంపదగా మారుస్తారని గుర్తుపెట్టుకోండి. My dear friends, మీరు ఇప్పుడు ఈ 5 వాక్యాలు గుర్తుంచుకోండి. విలువను సృష్టించండి. మీ దగ్గర డబ్బుకు మీ యొక్క విలువను సృష్టించండి. డబ్బు గురించి తెలుసుకోండి. అలాగే మూడోది ఇన్వెస్ట్ చేయండి. మూడోది ఇన్వెస్ట్మెంట్ చేయండి. నాలుగోది పలు ఆదాయ మార్గాలు తెరవండి. ఐదోది మనస్తత్వాన్ని ధనవంతంగా ఉంచండి. మీ యొక్క మైండ్ సెట్ని డెవలప్ చేయండి. మీ యొక్క మైండ్ సెట్ని డెవలప్ చేసుకోండి. అప్పుడే మీకు డబ్బు వస్తుంది my dear friends. డబ్బు వస్తుందని గుర్తుంచుకోండి my dear friends. మీరు ఈరోజు నేర్చుకుంటే రేపటి మిత్రులారా, మీ యొక్క మనస్తత్వాన్ని ఎప్పుడు కూడా ధనవంతంగా ఉంచండి. అంటే ధనవంతులు అయినట్టు ఫీల్ అవ్వండి. ఇవన్నీ కూడా మీకు స్కూల్లో నేర్పించరు my dear friends, కానీ మీకు జీవితం నేర్పుతుందండి. ఇది స్కూల్ నేర్పలేదు, కానీ మీ యొక్క జీవితం నేర్పుతుంది. మీరు ఈరోజు నేర్చుకుంటే రేపటి తరానికి మీ నుండి నేర్చుకుంటుందని గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు ఈరోజు నేర్చుకుంటే రేపటి తరం మీ నుండి నేర్చుకుంటుందని గుర్తుపెట్టుకోండి. మీరు మార్పుని కోరుకుంటే మీ కుటుంబం, మీ భవిష్యత్తు, మీ వంశం మారుతుందని గుర్తుపెట్టుకోండి. Money is not everything my dear friends, గుర్తుపెట్టుకోండి. Money is not everything, but understanding money changes everything my dear friends. డబ్బు అన్నిటికీ ఉపయోగం కాదు, కానీ అన్ని పనులకి డబ్బు కావాలండి. అన్నిటినీ చేంజ్ చేస్తుంది my dear friends. అందుకోసమే డబ్బు గురించి పాజిటివ్గా థింక్ చేయండి. ఈ 5 విషయాల మీద దృష్టి పెట్టండి. ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అందుకే మిత్రులారా, డబ్బు సంపాదించే మెలకువలు నేర్చుకోవడం చాలా ముఖ్యమని తెలుసుకోండి మిత్రులారా. మీరు డబ్బును సంపాదించే మెలకువలు నేర్చుకొని ధనవంతులు కావాలని, ఆ ధనవంతుల అయ్యే శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను my dear friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ తోటి మిత్రులకు కూడా ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఇంకా ఈ ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు మిత్రులారా.